నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media.
C P R C P R అంటే ఇది మనకు తెలుగులో చెప్పాలంటే కృత్రిమ శ్వాస అందించడం.
అందరికీ నమస్కారం. ముందుగా Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు గురుకుల బాలికల కళాశాల విద్యార్థినులకు మంగళవారం నాడు Tribal Health and Welfare Voluntary Organisation President V Purnachandra Naidu మరియు Pandu Karate Academy International Kobukan Karate Club Chief Instructor Examiner Bakuru Panduraju ఆధ్వర్యంలో సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగిందని బాకూరు పాండురాజు తెలిపారు. గురుకుల కళాశాల ప్రిన్సిపల్ ధనలక్ష్మి మాట్లాడుతూ, ఈ ఉచిత కరాటే శిక్షణ పాండు కరాటే అకాడమీ ద్వారా మన కళాశాలలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్క విద్యార్థిని కరాటే శిక్షణలో పాల్గొవాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది మరియు కరాటే ఇన్స్ట్రక్టర్స్ అలాగే పీడీలు పాల్గొన్నారు.
సార్, మీ మీకు ఈ మర్యాద నేను చేయాలి సార్.
సిపిఆర్ సిపిఆర్ అంటే ఇది మనకు తెలుగులో చెప్పాలంటే కృత్రిమ శ్వాస అందించడం అని అంటాం. కృత్రిమ శ్వాస మనం ఎలా అందించాలి, ఎన్నిసార్లు అందించాలి, ఎంతమందికి ఎంతమంది కావాలి, దానికి ఏ విధంగా చేయాలనేది మనం చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా గుండె అనేది చెప్పడం జరుగుతుంది. దాంట్లో మీకు కూడా ప్రాక్టికల్స్ కూడా చేయించడం జరుగుతుంది. చెప్పడం కంటే కూడా ప్రాక్టికల్స్లోనే మీకు బాగా మంచి.
అసలు ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఈ పాండురాజు గారు, పూర్ణచంద్రరావు గారు ఇక్కడ ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ ఉంది, Tribal Health and Welfare Voluntary Organisation. మనకి సమత ఫౌండేషన్ వాళ్ళు వచ్చినట్టే ఇది కూడా ఒక ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ట్రైబల్ వెల్ఫేర్కి కృషి చేస్తూ ఉంటారు. ఆ కృషిలో భాగంగా పిల్లలకి ఎంతో అవసరమైనటువంటి ఆత్మరక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్, వీటన్నిటికీ కరాటే క్లాసెస్ పెట్టాలని వాళ్ళు స్పాన్సర్ చేశారు. దానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా వాళ్ళ ఆర్గనైజేషన్ తరఫున పూర్ణచంద్రరావు గారు సమకూర్చవలసిందిగా కోరుకున్నాను.
Good morning students. ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, అలాగే కాలేజ్ స్టాఫ్, ఉపాధ్యాయులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా పేరు బాకూరి పాండురాజ్ అండి. నేను black belt four dan, chief instructor and examiner అండి. టూ థౌజండ్ ఫైవ్లో నేను బ్లాక్ బెల్ట్ చేశాను. ఇప్పటి వరకు ఒక లక్ష మంది పిల్లల పైన ట్రైనింగ్ చేశాము. అందులో గ్రేడింగ్స్ బ్లాక్ బెల్ట్స్ పిల్లలు ఒక పదిహేను మంది ఉన్నారు బ్లాక్ బెల్ట్ ఇన్స్ట్రక్టర్స్ నా దగ్గర ట్రైనింగ్ అయిన పిల్లలు. With same time colour belt చేసిన పిల్లలు ఒక డెబ్బై ఎనభై వేల మంది ఉంటారు. ఓవర్ లెవెల్గా నేను ఒక లక్ష యాభై వేల మంది పైన నేను ట్రైనింగ్ ఇచ్చాను ఈ ట్వంటీ ఇయర్స్లో. సో ఈ కరాటే మెయిన్ రీజన్ ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్ అండి. మహిళలకి first of all self defence. ఆ సెల్ఫ్ డిఫెన్స్ ఉంటే మీకు కాన్ఫిడెంట్ వస్తుంది, మనం ఎక్కడికైనా వెళ్ళగలం, రాగలం అనే కాన్ఫిడెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అది మీకు ఈ ట్వంటీ డేస్లోనే నేను నేర్పిస్తాను ఖచ్చితంగానే. సరే, ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే tribal and welfare volunteer organisation sir Chandra Naidu గారు, అలాగే karate club Pandu karate academy joint ద్వారా మేము సెల్ఫ్ డిఫెన్స్ అనేది మహిళలకు ట్రైనింగ్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశంతో ప్రోగ్రామ్ పెట్టాము. ఫస్ట్ టైం మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్టార్ట్ చేసాము. దీని తర్వాత ఇంకా కంటిన్యూ చేయడానికి కూడా ప్రాసెస్ ప్లానింగ్ ఉంది. సో ఈ ఈ ట్వంటీ డేస్లో మీకు ఈ దసరా ముందు క్లాసెస్ మ్యాక్సిమం మేడం ఓకే అయితే మీకు ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందండి. తర్వాత మళ్ళీ సో ఇది మీకు ఫ్రీ ఉచిత శిక్షణ, మీరు మనీ ఏం కట్టవసరం లేదు. సార్ ఆధ్వర్యంలోనే ఇది నాయుడు గారు హెల్త్ ఆర్గనైజ్ ఆధ్వర్యంలో మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. మీరు ఒక్క రూపాయి కట్టవసరం లేదమ్మా, ఉచిత శిక్షణ మీకు సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఉచిత శిక్షణ ఇస్తున్నాము. సో మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి అలాగే కళాశాల సిబ్బందికి నా ఓకే మరి.
మన ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పట్టుకుంటారు కదా, ఇలా పట్టుకోవడమా, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పట్టుకోవడమా అని చేస్తూ ఉంటారు కదా లేడీస్కి. ఆ కామెంట్ చేసినప్పుడు ఓకే, మనం సింపుల్గా టెక్నిక్స్ వస్తే ఈజీ చేయొచ్చు. Okay, for example catch, solo catch. Okay okay, this moment forward, just forward here, simple turn.
Mana Manyam media వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.